నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. జూలై నెల పదహారో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు గురువు గారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
పదహారో తారీఖు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నవమందు కేతు మరియు తృతీయ మందు రాహు, ద్వితీయ మందు శని వక్రీకరించే స్థితి పొంది ఉండడం, పంచమందు కుజ గురుల యొక్క సంచారము, అలాగే సప్తమందు రవి బుధ శుక్రుడు. వెరసి చూసినట్లయితే ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహానుగ్రహం ఉన్నప్పటికీ కూడాను గ్రహ సంచార ప్రభావం అనుకూలంగా లేని కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి చేతి వృత్తులు, అలాగే కుల వృత్తులు మరియు రోడ్డు మీద వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకి నిరాశాజనకమైన ఫలితాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యాపార అభివృద్ధి చేసుకోకుండా ఉండడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించుకోవాలి. అయితే మీరు ఎవరితో కూడాను సరదాగా మాట్లాడి సరదాగా నవ్వుల పాలవ్వకండి. మీరు మీరు మీకు సరదా ఉండవచ్చు, కానీ ఎదుటి వాళ్ళకి మాత్రం మీ యొక్క గ్రహ సంచారం అనుకూలంగా లేని కారణం చేత ఎదుటి వారికి అది మీరు టీస్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. కాబట్టి మీ బంధువర్గంలోనే మీ స్నేహవర్గంలోనే మీకు విరోధులు తలెత్తే అవకాశం కాబట్టి ఎప్పుడు కూడాను మజాక్ అనేది ఆడకండి, జాగ్రత్తలు పాటించండి. ఇక అన్నిటికంటే మించి ప్రధానంగా గమనించుకున్నట్లయితే మీరు అత్యుత్సాహంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, తద్వారా మీకు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏ నిర్ణయం అయినప్పటికీ కూడాను పెద్దల యొక్క సలహా సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు పాటించినట్లయితే మీకు వచ్చేటువంటి కష్టంలో చాలా మటుకు తగ్గుతాయని చెప్పవచ్చు. విద్యార్థులకి నిరాశాజనకంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కార్య విఘ్నములు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దలతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే శని వక్రీకరించే స్థితి పొంది ఉండడం, ఈ యొక్క మకర రాశి వారికి ఇంకా ఏలిన నాటి శని ప్రభావం ఇంకా ఒక సంవత్సరం పాటు ఉండడం, ఈ కారణం చేత తలపెట్టినటువంటి కార్యక్రమాల్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పొచ్చు. అయితే ఇంకా ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి సంతానపరమైనటువంటి సమస్యలకి చెక్ పెట్టే విధంగా మీకు సంతాన యోగ్యత కలిగే అవకాశాలు ఈ యొక్క మకర రాశి వారికి గోచరమవుతుందని చెప్పవచ్చు. దైవానుగ్రహం సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం, కానీ గ్రహ సంచార ప్రభావం అనుగ్రహం లేని కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు, ఉద్యోగార్థులు తోటి ఉద్యోగస్తులతో అధికారులతో చాలా మటుకు వాగ్వివాదాలు పెట్టుకోకుండా ఉండడమే మంచిదని గమనించుకోవాలి. మౌనాన్ని ఎంత ఆశ్రయిస్తే అంత మీకు ఆనందదాయకంగా మీ యొక్క ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే వ్యాపారస్తులైతే కస్టమర్స్తో చాలా జాగ్రత్తలుగా పాటించని చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క ప్రతి వ్యక్తికి కూడాను సమస్యలు అనేటువంటివి డబ్బుతోనే వస్తాయి కాబట్టి డబ్బుతోనే సమస్యలు తీరుతాయి. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారికి పదహారు నుంచి ముప్పై ఏడు తారీఖు వరకు ఏ రోజుల్లో ధన ఆదాయం బాగా ఉంటుందో, ఏ రోజుల్లో ధన ఖర్చులు అధికంగా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఇక పదహారో తారీఖు రోజున మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగంలో మీ యొక్క పేరు మారుమోగిపోతుంది. తద్వారా మీకు ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మీరు చేపట్టినటువంటి పనులకి ప్రతిరూపంగా మీకు కంటికి శుభ ఫలితాలు కనబడతాయని చెప్పవచ్చు. ఇక పదిహేడు పద్దెనిమిదో తారీఖులో విశేష ధన ప్రాప్తి కలిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి ధన ప్రవాహం అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. తద్వారా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయని చెప్పవచ్చు. ఇక ఇరవై రెండు ఇరవై మూడో తారీఖులో ఇంతకుముందు మీరు చేపట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులకు సంబంధించినటువంటి శుభవార్తలు మీ యొక్క జాతకరీత్యా ఇరవై రెండు ఇరవై మూడో తారీఖులో గోచరం అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడాను మనస్సు ప్రశాంతంగా ఆనందంగా గడిపేటువంటి సందర్భం ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు అని చెప్పొచ్చు. ఇక ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క వాక్కు ఎంత అదుపులో ఉంచుకుంటే అంత మంచిది. ఇతరులతో ఎప్పుడు కూడాను సరదాగా కూడాను మీరు మాట్లాడకండి, అవి మీకు చేటు తీసుకుని వస్తాయని గమనించగలరు. అయితే ధన వ్యయం ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖుల్లో ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖుల్లో విశేషమైనటువంటి ధన ప్రాప్తి గోచరం అవుతుంది. అనుకున్నట్టు విధంగా మిత్రుల యొక్క సహాయ సహకారాలతో, సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారాలతో మీ యొక్క కార్యక్రమంలో చేపట్టడం చేపట్టేటువంటి పనులలో అన్ని రకాలుగా మీరు ధనాదాయం సహాయ సహకారాలు పొందుతారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి మాత్రము చాలా మటుకు మీ యొక్క ఖర్చులకి మీరు ప్రాధాన్యత ఇవ్వకపోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో గృహోపకరణాల మరం గృహోపకరణాలకి కొనుగోలు కానీ, గృహ మరమ్మతులకు కానీ, వాహన మరమ్మతులకు కానీ ధన వ్యయం అది అయ్యేటువంటి అవకాశం ఉంది. తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించండి. మీరు ఇంతకు ముందు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖు అంటే ముందు మీరు ఏదైతే ఆలోచించుకుని కార్యక్రమాలు చేపడతారో ఆ చేపట్టినటువంటి కార్యక్రమాలు కొంత బ్రేక్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ముప్పై ముప్పై ఒకటో తారీఖులోనైతే మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి, వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా కుటుంబ సభ్యులను దృష్టిలో పెట్టుకుని వాహనం నడిపినట్లయితే మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. ఏతావాత చెప్పొచ్చింది ఏంటంటే ఈ యొక్క మకర రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేని కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, కానీ దైవానుగ్రహం ఉన్నది కాబట్టి మీరు దైవానుగ్రహం తోడైతే మీ యొక్క సమస్య నుంచి మీరు బయటపడతారని చెప్పొచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మకర రాశి వారికి వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క ఇరవై ఒకటో తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమే శనీశ్వర హోమము మరియు విద్యార్థుల కోసం దక్షిణామూర్తి సరస్వతి హోమాలతో పాటుగా వివాహము, ఉద్యోగము, దాంపత్యము, అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాది కార్యక్రమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముతో గురు పౌర్ణమి సందర్భంగా ఇరవై ఒకటో తారీఖు రోజున శ్రీకాళహస్తిలో జరిపించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా ఒక్కొక్క క్షేత్రంలో మా పీఠం ఆధ్వర్యంలో వివాహాదికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి దోషాల నివారణకి కార్యక్రమాలకి హోమాలు జరపబడుతున్నాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి సమస్యలు వచ్చినప్పుడు రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు సార్లు ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ఉత్తరం వైపున కూర్చొని శివ అష్టోత్తరం మూడు సార్లు పారాయణం చేసి నవగ్రహాల దగ్గరకు వచ్చి శనేశ్వరుడికి అభిషేకము జరిపించి శివాలయంలో అర్చన జరిపించండి. ఈ విధంగా ఒక ఐదు రోజుల పాటు చేయండి. తప్పకుండా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అయినప్పటికీ కూడా ఈ యొక్క చిన్న పరిహారం పాటించినప్పటికీ కూడా మీ సమస్యల పరిష్కారం కాకపోతే మీ జాతకంలో ఏదైనా లోపం ఉన్నట్టు కారణం. కాబట్టి మీరు దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషులను సంప్రదించి మీ యొక్క సమస్యలకి తగు పరిష్కారం పొందగలరు.
గురువుగారు చాలా చక్కగా వివరించారు. గురువుగారు చెప్పిన విధంగా ఈ నియమ నిబంధనలు పాటించడం వల్ల మీకు మంచి చేకూరుతుంది. అలాగే ఈ పనులు చేయడం వల్ల మీరు